వార్త కాంగ్రెస్ లో తొలి గట్టి ఎదురుదెబ్బ మంత్రి సీతక్క కంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీకు ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ తెలుస్తుంది. సీతక్కకు సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ రావు బహిరంగ లేఖ రాశారు. మంత్రి సీతక్క పేరు చెప్పి అక్రమాల వసూళ్లకు కాంగ్రెస్ నాయకులు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఇటీవల కాంగ్రెస్ లో చేరిన కోనప్ప, ఆయన అల్లుడు కలిసి అక్రమాలకు వసూలు పడుతున్నారని లేఖలో పేర్కొన్నారు. సిర్పూరు నియోజకవర్గం కాంగ్రెస్ నేతలు అధికార పార్టీ పేరుతో పాటు తమరి పేరును వాడుకుంటూ నియోజకవర్గాల్లో ఆశ్రమ వసూళ్లకు పాల్పడుతున్నట్లు, అక్రమ ఇక చంచాలకు మారుపేరుగా ఉన్న మాజీ ఎమ్మెల్యేకి కోనేరు కోనప్ప ఇటీవల కాంగ్రెస్ లో చేరిన విషయం మీకు తెలిసిందే. అసెంబ్లీలో ముందే మేనల్లుడు రావి శ్రీనివాస్ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు. గతంలో వీరు అందరూ చేసిన అక్రమాల గురించి మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని నేను భావిస్తున్నానని తెలిపారు. ఎందుకంటే కంఫో పార్టీ అధికారంలో లేని సమయంలో మీరు ఈ నియోజకవర్గానికి వచ్చినప్పుడు ప్రతిపక్ష హోదా గల మీరు వీరి అక్రమాల గురించి స్వయంగా తెలుసన్నారు. గతంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్న కోనేరు కోనప్ప అధికార పార్టీ పేరుతో నియోజకవర్గంలో చేయని నెంబర్ నెంబర్ లేదు. అంతేకాకుండా వ్యాపారాల అధికారులు బెదిరించి ఆశ్రమ వసూళ్లకు కూడా అక్రమ పాల్పడుతున్నారని, అతని అన్నదానం సత్రం నడవడానికి ఫండ్ పేరిట అక్రమంగా వసూలు పాల్పడ్డారు. ఎన్నికల్లో ఓటమి అనంతరం అతని నిత్యానంద సత్రాన్ని మూసివేసి ఇతనితో నెంబర్ దందాలు మళ్లీ యథాతథంగా కొనసాగించడానికి అధికార పార్టీ అండదండలు అవసరమని భావించి మళ్లీ కోనేరు కోనప్ప కాంగ్రెస్ పార్టీలో చేరగానే బహిరంగ రహస్యమని ఇది మా నియోజకవర్గం ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడైతే కాంగ్రెస్ పార్టీలో చేరాలో అప్పటి నుండి తన దో నెంబర్ దందాలు కొనసాగించడం, నిత్యానంద సత్రానికి ఫండ్ వసూలు చేయడం ప్రారంభించారని, దీనికి అతని మేనల్లుడు నియోజకవర్గం పార్టీ ఇన్ఛార్జి రవి శ్రీనివాస్ అన్ని విధాలా సహకరిస్తూ మీ పార్టీ అప్రతిష్ట చేస్తున్నారని, ఇప్పుడు లోక్సభ ఎన్నికలు కూడా వారికి కలిసి వచ్చాయని, మొత్తానికి సీతక్కకు ఊహించని విధంగా భిక్షాకే తగిలిందంటున్నారు. సీతక్క పేరు చెప్పుకొని ఈ రకంగా అక్రమాలకు వెళ్ళడం.